హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి Current Affairs. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ టాపిక్, ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం అనేది మార్చి నెలలో పదిహేనవ తేదీన జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. దీని యొక్క థీమ్ ఏంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం థీమ్ ఏంటంటే సుస్థిర జీవనశైలికి దార్శనిక పరివర్తన. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒక టాపిక్ యొక్క కీ పాయింట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీటిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, రివిజన్కి ఉపయోగంగా ఉంటుంది. అసలు ఈ వినియోగదారుల హక్కుల దినోత్సవం అనేది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు? దానికి పునాది ఏంది అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి జరుపుకుంటున్నారు. దీని యొక్క పునాది ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండులో మార్చి పదిహేను నాటి అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ యుఎస్ కాంగ్రెస్లో వినియోగదారుల హక్కుల సమస్యపై ఒక ప్రసంగం చేశారు. ఈ ప్రసంగం స్ఫూర్తితో మొదటి ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు నిర్వహిస్తున్నారు. అది ఏ సంస్థ ఆధ్వర్యంలో అంటే కన్జ్యూమర్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థ అధికారికంగా ఈ కన్జ్యూమర్స్ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. భారతదేశంలో అయితే ఈ జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు అంటే ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన పోర్టల్ ఏమన్నా ఉన్నాయా, దాని గురించి ఒకసారి చూద్దాం. పోర్టల్ వచ్చి ఈ దాఖల్ పోర్టల్ అనేది ఒకటి ఉంది. ఈ దాఖల్ పోర్టల్ ఇదేంటంటే వినియోగదారుల ఆన్లైన్ ఫిర్యాదులు చేసేందుకు, ట్రాక్ చేసేందుకు, పరిష్కరించేందుకు ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎవరు ప్రవేశపెట్టారంటే జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్. ఎప్పుడు ప్రవేశపెట్టారు? రెండు వేల ఇరవై సంవత్సరంలో. ఏ చట్టం కింద అంటే రెండు వేల పంతొమ్మిది వినియోగదారుల రక్షణ చట్టం కింద. నార్మల్గా అయితే వినియోగదారుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉండేది. దాని స్థానంలో వినియోగదారుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది తీసుకురావడం జరిగింది. దీని ప్లేస్లో ఈ ఈ దాఖలు పోర్టల్ అని ప్రవేశపెట్టారు. నెక్స్ట్ వచ్చి topic పోర్బ్స్ ఏషియన్ బిలినియర్స్ two thousand twenty five. ఈ లిస్ట్లో మొదటి పది స్థానాల్లో నిలిచిన వారిని చూద్దాం. ఫస్ట్ వచ్చి తొలి స్థానంలో ముఖేష్ అంబానీ ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లతో. ముఖేష్ అంబానీ గారు Asian billionaires two thousand twenty five ఆసియాలో అత్యంత సంపన్నుల తొలి స్థానంలో నిలిచారు. తొలి స్థానం. సెకండ్ వచ్చేసి జోంగ్ షాన్వాన్. జోంగ్ షాన్వాన్ అనే ఆయన యాభై ఆరు పాయింట్ యాభై ఆరు పాయింట్స్ బిలియన్ డాలర్లతో సెకండ్ స్థానంలో నిలిచారు జోంగ్ షాన్వాన్. వీటిని వచ్చి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. జోంగ్ షాన్వాన్ అని ఆయన మొదటి మూడు స్థానాలు వచ్చి ఫస్ట్ వచ్చి ముఖేష్ అంబానీ, సెకండ్ వచ్చి జోంగ్ షాన్వాన్, మూడో అతను వచ్చి Gautam Adani fifty four point seven billion డాలర్లతో భారత్ అదానీ అధ్యక్షుడు. ఇంకా టెన్త్ ప్లేస్ వచ్చేసి రాబిన్ జెంగ్. రాబిన్ జెంగ్ అని ఆయన ముప్పై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లతో పదవ స్థానంలో నిలిచారు. ఈ పోర్బ్స్ ఏషియన్ బిలియనియర్స్ లిస్టు ప్రతి ఏటా విడుదల చేస్తుంది. వరుసగా పది స్థానాలు తీసి పెట్టుకోండి స్క్రీన్ షాట్. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. రెండు వేల ఇరవై ఎనిమిదవ నాటికి ఎన్నో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలవబోతుందని అడుగుతారు. మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలవబోతుంది ఏ సంవత్సరం నాటికి అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి. ఆర్థిక సర్వీసుల సంస్థ మోర్గాన్ స్టాన్లీ అంచనా వేసింది. దీన్ని ఎవరు అంచనా వేశారు అంటే మోర్గాన్ స్టాన్లీ అంచనా వేయడం జరిగింది. మోర్గాన్ స్టాన్లీ మూడు ఈ వృద్ధి గమనంలో మూడు ధోరణులను ఎక్స్ప్లెయిన్ చేసింది మోర్గాన్ స్టాన్లీ అనే అంచనా ప్రకారం. ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో జీడిపిలో ప్రస్తుత భారత వాటా ఎంత ఉందంటే త్రీ పాయింట్ ఫైవ్ శాతంగా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నాలుగు పాయింట్ ఐదు శాతానికి చేరుతుందని తెలిపింది ఈ మోర్గాన్ స్టాన్లీ అనే నివేదిక ప్రకారం. ఆర్థిక వ్యవస్థ పరిమాణం పరంగా భారత్ పంతొమ్మిది వందల తొంభైలో పన్నెండవ స్థానంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో రెండు వేలలో మాత్రం పదమూడవ స్థానానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడవ స్థానానికి చేరుతుందని ఈ మోర్గాన్ స్టాన్లీ అనేది అంచనా వేయడం జరిగింది. అప్పటికి భారత ఆర్థిక వ్యవస్థ పరిమాణం ఫైవ్ పాయింట్ సెవెన్ లక్షల కోట్ల డాలర్లతో అంటే ఫోర్ పాయింట్ నైన్ ఫైవ్ లక్షల కోట్లు చేరుతుందని అంతర్జాతీయ ఆర్థిక సర్వీసుల సంస్థ మోర్గాన్ స్టాన్లీ అంచనా వేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.